Hi, hello, namaste, welcome to our channel M S Explorer. This is Maha. Promo అయితే రిలీజ్ అయిందండి. Day second Bigg Boss promo చూసేసాను ఇప్పుడే నేను. bigg boss ప్రోమోలో చాలా విషయాలు అయితే ఉన్నాయి, ఇప్పుడు దాని గురించి డిస్కస్ చేద్దాము. bigg boss ప్రోమోలో స్టార్టింగ్ చూడగానే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే one point fifty two seconds ఉంది, one minute fifty two seconds ఉంది. సో ఇందులో మనకి నామినేషన్ ప్రాసెస్ ఉంది. ఖచ్చితంగా అంటే bigg boss eight ట్విస్ట్లు అయితే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవ్రీ సీజన్లో నామినేషన్ అనేది మండే ఉంటుంది, కానీ ఈ సీజన్లో మాత్రం నామినేషన్ ట్యూస్డే పెట్టినారు. ఏంటో మరి ఇంకెన్ని ట్విస్ట్లు ఉన్నాయో మనకు తెలీదు. నామినేషన్ అసలు ఆడియన్స్ అందరూ వెయిట్ చేసేది నామినేషన్స్ కోసమే కదా. సో ఆ నామినేషన్స్ అయితే ఈ రోజు అవుతుందండి. ఈరోజు ప్రోమోలో మనకు క్లియర్గా కనిపించింది నామినేషన్ డే ట్యూస్డే అనమాట. ఈ రోజు వరకు, అంటే నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందో తెలియదు, ఈ వీక్లో మాత్రం ట్యూస్డే నామినేషన్స్. ఈరోజు నామినేషన్స్ జరుగుతున్నాయి, బాగానే గట్టిగానే ఫైట్లు కూడా జరుగుతున్నట్టున్నాయి. సో నామినేషన్స్ అనగానే అందరికీ క్యూరియాసిటీ పెరిగిపోయి ఉంటుంది, కొట్టుకోవడము అదంతా. సో మరి bigg boss అయితే ఖచ్చితంగా చూడాలి కదా క్యూరియాసిటీ ఉన్నప్పుడు. మరి ఎవరు కరెక్ట్ ఎవరు రాంగో కూడా తెలుసుకోవాలి కాబట్టి నా వీడియోలు కూడా ఖచ్చితంగా చూడాలి. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. ప్రోమోలోకి వెళ్ళిపోదాం సోది లేకుండా. ప్రోమోలో స్టార్టింగ్ రాగానే ముగ్గురు కంటెస్టెంట్స్ ఎవరైతే వాళ్ళు చీఫ్స్ అయినారో, ముగ్గురు చీఫ్స్ అయినారు కదా నిన్నటి ఎపిసోడ్లో. ఏంటంటే నిఖిల్ గారు, ఇంకా యష్మి గౌడ, ఇంకొక అమ్మాయి ఏంటి నైనిక, ఈ ముగ్గురు చీఫ్స్ అయినారు. వాళ్ళ చీఫ్స్కి మూడు చైన్లు ఇవ్వడం జరిగింది bigg boss. ఆ మూడు చైన్లు ధరించి వాళ్ళకి ఒక చైర్ కుర్చీలు ఇచ్చి దాంట్లో కూర్చోమని చెప్పినారు. నాకు తెలిసి నామినేషన్ ప్రాసెస్ వీళ్ళ త్రూ అంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది నామినేషన్లో. ఎట్లా అంటే లాస్ట్ సీజన్లో కూడా చూసినట్లయితే ఏంటంటే క్యాప్టెన్కి బాధ్యతలు ఉన్నట్టుగానే నామినేషన్ ప్రాసెస్లో, ఈ ప్రాసెస్లో కూడా నేను నా గెస్ ఏంటంటే వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళ ముందు ఒకటి పెట్టడం జరిగింది, ఒక పెద్దది స్టే టేబుల్ లాగా సంథింగ్ ఏదో అట్లా గుట్టలాగా ఏదో ఉందండి. దాని మీద ఒక రాడ్ పెట్టడం జరిగింది. అంటే నామినే నామినేషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఇద్దరిని నామినేట్ చేస్తారో వాళ్ళిద్దరు ఫోటోని డిస్ప్లే చే డిస్ప్లేలో కనిపిస్తున్నాయి వాళ్ళ ఫొటోస్. సో అట్లనే ఎవరైతే నామినేషన్ ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇందులో చూసినాం మనం ప్రోమోలో, ఎవరంటే ఈ అమ్మాయి పేరు ఏంటంటే సోనియా ఉంది కదా, సోనియా ఇద్దరిని నామినేట్ చేసింది. అందులో ఎవరిని, ప్రేరణ గారిని, ఇంకొకటి బేబక్కని నామినేట్ చేసింది కదా. బేబక్క ఇంకా ప్రేరణ గారిని నామినేట్ చేసిన ఇద్దరిలో ఈ చీఫ్స్ అయితే ఎవరు ఉన్నారో వాళ్ళకి అందులో ఒకరిని సేవ్ చేసే అవకాశం ఉందన్నమాట. ప్రోమో చూస్తే నాకు క్లియర్గా అది అర్థమవుతుంది. సేవ్ చేసే అథారిటీస్ bigg boss ఈ చీఫ్ ముగ్గురికి ఇచ్చినట్టున్నాడు. సో అందులో కూడా ముందు పెట్టిన రాడ్ని ఎవరైతే ఫస్ట్ టచ్ చేస్తారో వాళ్ళకే స్వైప్ చేసే అవకాశం. అంటే ఎట్లా అంటే వాళ్ళు మాత్రమే ఎవరిని చూస్ చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఈ నామినేషన్ ప్రాసెస్ అనేది ఉంది అన్నట్టుగా ప్రోమో చూస్తే నాకు అర్థమవుతుంది. అలానే ప్రోమో చూసినట్టయితే ఫస్ట్ నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది ఎవరితోని అని అంటే ఈ అమ్మాయి పేరు సోనియాతోని స్టార్ట్ అయింది. సోనియా ఇద్దరిని నామినేట్ చేసింది. ఎవరెవరిని? బేబక్కని, ఇంకొక అమ్మాయి ప్రేరణని. బేబక్కకి చెప్పిన రీజన్ మాత్రం సిల్లీగా ఉందండి. ఎందుకు సిల్లీగా ఉంది అని అంటే నిన్న ఆల్రెడీ చాలా గొడవలు జరిగినాయి. తను వెతుక్కోవాలనుకుంటే నిఖిల్ దగ్గరైనా వెతుక్కోవచ్చు, నైనిక దగ్గరనైనా పాయింట్స్ వెతుక్కోవచ్చు, ఇంకా వేరే హౌస్ మేట్స్ దగ్గరనైనా పాయింట్స్ వెతుక్కోవచ్చు. కానీ సోనియా చెప్పిన పాయింట్ అనేది చాలా సిల్లీ. ఎందుకన్నానంటే పప్పు కుక్కర్ సరిగా ఉడికిన తర్వాత రైస్ ప ఉడికిందా లేదా అని చూడలేదంట బేబక్క, ఇర్రెస్పాన్సిబుల్గా ఉందంట, దానికోసమని నామినేట్ చేసిందంట. ఈ కిచెన్ గొడవలు ఎప్పుడు పోతాయో బిగ్ బాస్లో, ఈ కిచెన్ వల్ల నామినేషన్స్ ఎప్పుడు తగ్గుతాయో, ఈ సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి కొంచెం ఇంపార్టెన్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే సిల్లీ అనిపించింది. ఏంది అమ్మాయి నిన్న చూస్తేనేమో అంత హైప్గా కరెక్ట్గా న్యాయం వైపు ఉంటా అది ఇది అని చెప్తా ఉంటుంది, మరి ఏంది ఇప్పుడు సడన్గా పప్పు కుక్కర్ చూడలేదని బేబక్కని నామినేట్ చేయడం అయితే అది నాకు వ్యాలిడ్ రీజన్, వ్యాలిడ్ పాయింట్ అని కూడా అనిపించలేదు. ఆమెను చేసిన తర్వాత ప్రేరణని చేసింది నామినేషన్, మనకి ప్రోమోలో చూస్తే కనిపిస్తుంది. ప్రోమోలో ఏంటంటే ప్రేరణని ఇంకా బేబక్కని చేయడం జరిగింది. అందులో ఒకరిని స్వాప్ చేసే అవకాశం ఉందన్నమాట. అది ఎవరికి ఉందంటే చీఫ్స్కి. చీఫ్స్కి యష్మి గౌడ వచ్చేసి, యష్మి గౌడ ఫస్ట్ ముట్టుకొని ఆ రాడ్ అయితే ఏదో ఉందో అది తీసుకొని వీళ్ళ పోస్టర్స్ ఉన్నాయి కదా, ఇద్దరి ఎవరైతే బొమ్మలు పెడతారు కదా, పిక్చర్స్ పెడతారు కదా, ఆ పిక్చర్స్లో బేబక్కని కూర్చున్నట్టుగా అయితే కనిపిస్తుంది. అంటే అక్కడ ఫేవరిజం అయితే ఖచ్చితంగా ఉంది. మరి రీజన్స్ ఏం చెప్పింది సోనియా అనేది మనకి తెలీదు. మరి రీజన్స్లో అయితే ఇంకా బేబక్క చూస్తేనే ఈ రీజన్ సిల్లీ అనిపిస్తుంది. మరి ప్రేరణ రీజన్స్ ఎలా ఉన్నాయో తెలీదు. వాళ్ళిద్దరికి మధ్యలో ఆర్గ్యుమెంట్, హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయింది. అది ఇంకా కొంచెం లైవ్ చూస్తే మనకు అప్డేట్స్ చెప్పే అవకాశం ఉంటుంది. లైవ్ చూసిన తర్వాత అందులో రాంగ్ ఎవరు రైట్ ఎవరు అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. బట్ ఈ విషయంలో బేబక్క విషయంలో మాత్రం బేబక్కదే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే పప్పు కుక్కర్ చూడలేదని నామినేట్ చేయడం అనేది సిల్లీ రీజన్. సోనియా గారు ఇందులో కొంచెం డౌన్ అవుతుంది, తన గేమ్ ప్లే రా రాంగ్ ఉంది. నెక్స్ట్ ఇంకొక ఇద్దరిని చూపించారు. ఎవరెవరినంటే నాగమణికంఠ ఇంకా శేఖర్ బాషా. శేఖర్ బాషా ఇద్దరు నామినేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ నామినేషన్ ప్రాసెస్లో శేఖర్ బాషా గారు మణికంఠ గారిని నామినేట్ చేయడం జరిగింది. మణికంఠ గారికి రీజన్స్ ఏం చెప్పారో నాకు తెలీదు. శేఖర్ బాషా గారు లైవ్ చూసిన తర్వాత చెప్తాను నేను. కానీ కుక్ సైలెంట్ కాము అలాంటివి ఏమన్నా చెప్పినట్టును. అయితే నా డైలాగ్స్ వేసేస్తున్నారు మణికంఠ గారు. ఏంటంటే కుక్కలాగా నేను అరవాలి అంటే అది నా వల్ల కాదు అది ఇది అని అంటే కొంచెం లాంగ్వేజ్ కూడా ప్రాపర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తలేరు మణికంఠ గారు. కొంచెం హైపర్ అవుతున్నారు చిన్న చిన్న విషయాలకి కూడా. ప్లస్ ఏంటంటే అంత మెచ్యూర్డ్ అనిపిస్తలేదు. పా భాషా గారిని పాయింట్ అంటే ఆయన ఇద్దరు జరిగిన కన్వర్జేషన్లో కూడా నాకు నాగమణికంఠ గారు అతి చేస్తున్నట్టు అనిపించింది నాకు. ఎపిసోడ్ మొత్తం చూస్తే కానీ మనకు తెలీదు, అంటే లైవ్ కూడా చూసిన తర్వాత చెప్తాను ప్రాపర్. దీని ఈ విషయంలో మాత్రం వీళ్ళు కరెక్ట్ వీళ్ళు రాంగ్ అని అయితే చెప్పలేము. కొంచెం మనకి ఇన్ డెప్త్ తెలియాలంటే ఖచ్చితంగా లైవ్ చూడాలి. ఇంకా లైవ్ అయితే టెలికాస్ట్ అవ్వట్లేదు. అయిన తర్వాత నాగమణికంఠ గారిది రాంగ్ ఉందా లేకపోతే శేఖర్ బాషా గారిది రాంగ్ ఉందా అనేది మనం లైవ్ చూసిన తర్వాత చెప్తాను. సో ఈ ఇద్దరు నామినేషన్స్ మాత్రమే, వీళ్ళిద్దరు వేసిన నామినేషన్స్ మాత్రమే మనకు ప్రోమోలో ఇవ్వడం జరిగింది. ఈ నామినేషన్స్ ప్రాసెస్ మాత్రం ఖచ్చితంగా చీఫ్లకి అనుగుణంగా ఉంది. అంటే లాస్ట్ సీజన్లో మనం చూసినాము ఎవరెవరు మా వీళ్ళు ఎవరు శోభ ఇంకా అశ్విని ఇంకా ప్రియాంక వీళ్ళు ముగ్గురు కలిసి దేవదూతల్లాగా సంథింగ్ ఉండి వాళ్ళకి స్వాబింగ్ చేయడానికి, అంటే ఒకరిని సెలెక్ట్ చేసుకోండి, మీ ఇద్దరు నామినేట్ చేస్తే అందులో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి అన్నట్టుగా ఒక టాస్క్ ఉంది నామినేషన్ ప్రాసెస్లో. సో అందులోలానే ఇందులో ఇందులో కూడా అట్లనే ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ యష్మి గౌడ ఆ రాడ్ తీసుకొని బేబక్క ఫోటోని కూర్చోడం మనకి ప్రోమోలో చూసినాము. అట్లనే మళ్ళీ నిఖిల్ గారు కూడా నాకెందుకులే అన్నట్టుగా, అంటే ఆయన ఏం నిఖిల్ గారు పరిగెత్తుకుంటూ వచ్చి తీసుకోవచ్చు, కానీ ఆయన తీసుకోలేదు ప్రోమోలో చూస్తే. వీళ్ళిద్దరు నైనిక పరిగెత్తుకుంటూ వచ్చింది, యష్మి కూడా పరిగెత్తుకుంటానే వచ్చింది. కానీ నిఖిల్ గారు మాత్రం వెనకాల ఉన్నారు. ఆయన నాకెందుకురా బాబు అనుకుంటున్నాడా లేకపోతే వాళ్ళిద్దరిలో ఎవరైనా ఓకే అనుకుంటున్నాడా నామినేషన్లో ఉండడం అనేది మనకు తెలీదు. ప్లస్ ఆల్రెడీ కన్నడ బ్యాచ్ లాగా ఫామ్ అవుతున్నారు అనే ఒక నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుందని ఆయన గెస్ చేసి ముందుగానే ప్రేరణకి సపోర్ట్ చేస్తే మళ్ళీ దొరికిపోతామని ఆయన బ్యాక్ స్టెప్ వేసినారా మనకు తెలీదు. ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మనం లైవ్ చూడాలి, ప్లస్ ఎపిసోడ్ చూస్తే కానీ మనకు ఒక ఐడియా రాదు. ఇప్పటివరకు అయితే ప్రోమోలో ఈ ఇన్ఫర్మేషన్ ఉందండి. నాకు అనిపించింది కరెక్ట్, నా అనాలిసిస్ కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నా వీడియో చూసి ఎంకరేజ్ చేయండి. Thank you. మరిన్ని అప్డేట్స్ ముందుకు వస్తాను. Thank you, thank you very much.